జగన్మోహన్ రెడ్డి పర్యటనని, జన్మ జగన్మోహన్ రెడ్డి గారి టూర్స్ని ఎవరైతే బ్రేక్ చేస్తారో, ఎవరైతే ఆపుతారో వీళ్ళందరికీ కూడా సరే ఆంధ్రప్రదేశ్లో రివార్డులు, అవార్డులు, పొగడ్తలు ఇవన్నీ ఉంటాయి. ఎవరైనా కావచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రేపటి రోజు నెల్లూరుకి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలవటానికి వెళ్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన హెలిప్యాడ్కి స్థలాన్ని రిక్వెస్ట్ చేసుకుంటే అధికారుల్ని వాళ్ళు నాంచుతూ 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 అలా అలా వెళ్ళి ఎక్కడో ముళ్ళ పొదల్లో హై టెన్షన్ వైర్ల దగ్గర దింపట దింపుకోండి అని చెప్పడం కూడా జరిగింది. ఎక్కడైతే అనుకూలమైన స్థలం చూపిస్తే అక్కడికి వెళ్ళేసి హల్చల్ చేస్తున్నారు అక్కడ లోకల్ ఎమ్మెల్యే కార్యకర్తలు ప్లస్ అనుచరులు. ఎవరైతే ఈ విధంగా చేయటం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డు ఆపితే మాకు మంత్రి మంత్రి పదవో లేదంటే ఇంకొకటో ఇంకొకటో వస్తుందని వాళ్ళు ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక్కడ నిన్న మీటింగ్ ఆయన చంద్రమోహన్ రెడ్డి మీటింగ్ పెట్టి సీఎంకి హాని జరిగిన నెల్లూరులో చూడండి ఒప్పుకోం అంటే ఏదో ఒకటి జరుగుతుంది, కేసు పెట్టివచ్చు అన్న వేలో నడుస్తుంది. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడిని తిరగనీయకుండా ఇంట్లో కూర్చోబెట్టడానికి పక్క ప్రణాళికతో టీడీపీ ముందుకు పోతుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ వైసీపీ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట, ఎందుకు అక్కడెక్కడో దింపేది, ఎందుకు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ ములాఖత్ ముందు నిలబండి, బ్యాక్ సైడ్ ఒక నిచ్చెనండి ఈ పక్క నుంచి ఆ పక్క దిగుతాడు, దిగేసి ఆయనతో మాట్లాడేసి మళ్ళీ ఒక నిచ్చెనండి ఈ పక్క నుంచి ఆ పక్క ఎక్కేసి హెలికాప్టర్లకి వెళ్ళిపోతాడు, అప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా అనేసి వైసీపీ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట.